Audio Jungle.
Welcome to T J nine news.
మత్స్యకారుల ఐక్యత. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, ఫ్యాక్టరీలో నలభై ఇరవై శాతం ఉద్యోగాలు, ఫ్యాక్టరీలో ఇరవై శాతం ఉద్యోగాలు, డిసిసి బ్యాంకులో లోన్లు, డిసిసి బ్యాంకులో లోన్లు. ఈరోజు కాకినాడ జిల్లా తొండంగి మండలం వేమవరం శివారు పంపాడిపేట గ్రామంలో ఉన్న సముద్రం మీద ఏట సాగిస్తూ జీవనం సాగించే మత్స్యకారులకు ఈరోజు ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో ఒక నాలుగు డిమాండ్లతో ఈ నెల వచ్చే నెల రెండవ తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, దేశ రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్.ఆర్ గుజరాత్ ఎండి గారికి, రిలయన్స్ ఓఎన్జిసి ఎండి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క డిమాండ్లు, సముద్రాన్ని నమ్ముకుని జీవనం సాగిస్తూ మేము జీవనం సాగిస్తున్నాం. ఓఎన్జిసి ఫ్యాక్టరీ వలన, ఎస్.ఆర్ గుజరాత్ వలన, రిలయన్స్ వలన, డెడ్జింగ్ వలన, కాకినాడలో ఉండే ఫ్యాక్టరీల వలన, ఇక్కడ ఇక్కడున్న ఈ ఏరియాలో దివీస్ వలన, ఎట్రో ఫ్యాక్టరీ వలన, అరబిందో ఫ్యాక్టరీ వలన ఇందులోకి కలుషిత నీరు దిగిపోయి మత్స్య సంపద గుడ్డు నాశనం అయిపోయి మత్స్యకారులకు ఏట లేకుండా పోయింది. ఈ ఏటలో పోరాటం చేయడానికి దమ్ము సత్తా లేని కులంగా ఉండిపోయారు మా మత్స్యకారులు. అందుకని మేము ఏమంటున్నామంటే ప్రతి ఒక్కరికి యానం ముమ్మడివరం నియోజకవర్గంలో ఏ విధంగా అయితే పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, అదే విధంగా మాకు కూడా ఇవ్వాలి. అలాగే ఏట సమయంలో కానీ, ప్రమాద సమయంలో కానీ, తుఫాను సమయంలో కానీ, కాలువలో కానీ, బోటు మీద కానీ మత్స్యకార లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, మత్స్యకార లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఈ ప్రభుత్వమే చేయించాలి. ఎందుకు చేయించాలంటే మా వలన ఈ ప్రభుత్వానికి కొన్ని కోట్లాది రూపాయలు ఇన్కమ్ వస్తుంది.
మా జీవితాలు మాకు మేము ఏమడిగాం మిమ్మల్ని? మా జీవితాలకి యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. సముద్రం వారున్న ఫ్యాక్టరీలో ప్రతి ఫ్యాక్టరీలో కూడా నూటికి ఇరవై ఉద్యోగాలు మా మత్స్యకారులకే కల్పించాలి. అలాగే బ్యాంకులు, రైతుల బ్యాంక్ అయినా డిసిసి బ్యాంకు కూడా మేము కూడా మత్స్యకారులు ఏట చేసేవాడు ప్రతి ఒక్కరు కూడా ఏటగాడు ప్రతి ఒక్కడు కూడా రైతే. ఏ రోజుకు ఆ రోజు ఇన్కమ్ తెచ్చి బాకీలు కడతాడు. ఏమన్నా ఐదు రూపాయల వడ్డీకి పది రూపాయల వడ్డీలకి ఇలా కష్టం అంతా కూడా వడ్డీ వ్యాపారులే దోషేస్తున్నారు. అందుకని మేము ఏమంటున్నామంటే డిసిసి బ్యాంకులో ఏమంటే ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరిని రైతుగా చేర్చుకుని లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల రుణాలు ఇవ్వాలని ఈ నాలుగు డిమాండ్లు మేము పెట్టాం. ఐదో demand C S R funds. C S R funds ఖచ్చితంగా ఇవాళ అన్ని ఫ్యాక్టరీలు సిఎస్ఆర్ ఫండ్స్ పడుతున్నాయి. ఈ ఫండ్స్ అన్ని కూడా మా మత్స్యకారులకే ఖర్చు పెట్టాలని మేము చేస్తున్న వచ్చే నెల రెండవ తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారా దేశ నాయకులకు, రాష్ట్ర నాయకులకు విన్నవించి పోరాటం చేయడానికి మేము వెనకాడబోము. ఖచ్చితంగా సామరస్యంగా రేపు గ్రీవెన్స్ లో ఇవ్వడానికి మేము ముందుకు వస్తున్నామని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. పదకొండు వేల ఐదు వందలు, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, బ్యాంకు రుణాలు, ఫ్యాక్టరీలో ఇరవై శాతం ఉద్యోగాలు, సిఎస్ఆర్ ఫండ్స్.